Hello friends, welcome to Mouni's Home Kitchen. ఈరోజు మనం వెనిలా ఐస్ క్రీమ్ని సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి క్రీమ్స్ యూస్ చేయకుండా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు అండ్ బాదం పప్పుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకొని అందులో అర లీటర్ కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా పోసుకొని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అరకప్పు షుగర్, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కాజు అండ్ బాదం పేస్ట్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి కలుపుకుంటూ. ఒక పది నిమిషాల తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. అలాగే మనం వెనిలా ఐస్ క్రీమ్ చేసుకుంటున్నాం కాబట్టి వెనిలా ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో మనం గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని పోసుకోవాలి. వాటర్ లేదా ఐస్ డ్రాప్స్ పడకుండా ఉండటం కోసం పైన బటర్ పేపర్ కానీ లేదా వైట్ పేపర్ కానీ పెట్టుకొని మూత పెట్టేసి నాలుగు నుండి ఐదు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత ఇలా ఐస్ క్రీమ్ అనేది గట్టిగా అవుతుంది. ఇలాగే సర్వ్ చేసుకొని తినేయొచ్చు, లేదా ఇంకొంచెం క్రీమీ టెక్స్చర్ రావటం కోసం మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇంకో నాలుగైదు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐదు గంటల తర్వాత ఓపెన్ చేసి స్కూపర్తో కానీ లేదా స్పూన్తో కానీ ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఐస్ క్రీమ్ ఎంత సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్తో ఉందో. ఐస్ క్రీమ్ టాపింగ్ కోసం చాకో చిప్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ, చాక్లెట్ సిరప్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.